నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. మాజీ డిఎస్పీ నళిని, ఈవిడ గురించి మనందరికీ తెలిసిందే. మరొక సంచలన లేఖతో ముందుకొచ్చారు. జీవ సమాధి, సజీవ సమాధి అవుతానంటూ కూడా ఆవిడ సంచలనంగా లేఖ రాశారు. మాజీ డిఎస్పీ నళిని మరణ వాంగ్మూలం పేరుతో లేఖను విడుదల చేశారు. ఆ ఫేస్బుక్ లో పోస్ట్ పెట్టారు ఆమె. నవమి నాటికి తన విషయంలో ప్రభుత్వం ఎటూ తేల్చకపోతే సజీవ సమాధి అవుతానని హుకుం జారీ చేసినట్టుగా సంచలన ప్రకటన చేశారు. తాను ప్రమాదకరమైన రుమాటాయిడ్ ఆర్థరైటిస్ వ్యాధితో ఆ తీవ్ర స్థాయిలో బాధపడుతున్నట్లుగా కూడా వెల్లడించారు. డైనమిక్ ఆఫీసర్గా పనిచేసిన తనను సస్పెండ్తో పాటు తన ఫైల్ను డిస్పోజ్ చేయకుండా వేధించడంతోనే ఈ పరిస్థితి వచ్చిందని ప్రభుత్వంపై ఆరోపణలు చేశారు. ఇక సీఎం రేవంత్ నోడ తన ఫైల్ డిస్పోజ్ స్టేట్మెంట్ ఇవ్వాలని ఉందని తెలిపారు. కేసీఆర్ సీఎం అయ్యాక తనను పట్టించుకోలేదని పేర్కొన్నారు. అభిమానులు తనను ఆనందంతో ఈ లోకం నుంచి సాగనంపవలసిందిగా కోరుతున్నానని, ఎందుకంటే ఎమోషన్స్ ని ఇకపై మోయలేనంటూ రాసుకొచ్చారు. ఇక అందరికీ చాలా క్లియర్గా తెలిసిందే, నళినిని సస్పెండ్ చేశారు. అయితే ఆమెకు సంబంధించిన ఫైన్ని క్లోజ్ చేసి సెట్ చేయండి, నేను ఆరోగ్య పరంగా చాలా నష్టపోతున్నాను అని చెప్పినప్పటికీ కూడా దీని మీద స్పందించకపోవడంతో మానసికంగా ఆవేదన, మానసికంగా దెబ్బతిన్న నళిని ఇప్పటికే చాలా మంది వెళ్ళి ఆవిడని పరామర్శించారు. అయితే స్ట్రైట్ ఫార్వర్డ్గా దీనికి సంబంధించి ఆవిడ డెడ్ లైన్ పెట్టారు. మహర్నవమి నాటికి ఎటూ తేల్చకుంటే మాత్రం ఖచ్చితంగా నేను సజీవ సమాధి అవుతాను అని. అలాగే తను సజీవ సమాధి అయిన టైంలో నవ్వులతో తనను తన అభిమానులు సాగనంపాలి అని కూడా కోరుకున్నారు. మరి మాజీ డిఎస్పీ నళినిపై మీ అభిప్రాయం ఏంటి? ఆవిడ తీసుకున్న నిర్ణయంపై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తుంది. కొత్త కొత్త కంటెంట్తో మీ ముందుకు రావడానికి కొత్త ఉత్సాహాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.